వేడి చేసింది అనుకుంటూ ఉంటాం. వేడి చేసింది అనుకుని చాలా రోజులు ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. ఇగ్నోర్ చేసినప్పుడు ఎంత ఇదిగా అవుతుందంటే అది సింపుల్ గా సాల్వ్ అయ్యే విషయం చాలా రోజులు వదిలేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏంటంటే ఓకే 2 రోజులు తగులుతుంది, కొంచెం బ్లీడ్ అయింది, ఆపేసాము, మందులు వేసుకుందాం సరిపోతుంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇది చాలాసార్లు విన్నాను నా దగ్గర నుంచి. ఒక వ్యక్తి ఇలాగే నా దగ్గరికి వచ్చాడు లాస్ట్ ఇయర్ 11 నెలల కిందట. సో ఆయన పైల్స్ చూసినప్పుడు ఇంత పెద్దగా ఉన్నాయి, ఇంత దారుణంగా ఉన్నాయంటే మోషన్ వెళ్ళని పరిస్థితి. సో ఆ తర్వాత ఇది చూస్తే 4:29 నిమిషాలకి తర్వాత ప్రొసీజర్ చేసిన తర్వాత ఆయనకున్న పరిస్థితి అలా లోపల తీయడం అనేది జరిగింది. అసలు ఆయనకి నొప్పి లేకుండా చేయడం అనేది జరిగింది. సో నేను అనేది ఏంటంటే చాలా మంది ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. ఈ ఇగ్నోర్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తి వాళ్ళ ఫాదర్కి చేయిస్తూ, సార్ నాకు కూడా ఉన్నది, నేను కూడా ముందుకు వస్తాను అని చెప్పి విత్ ఇన్ 2 అవర్స్లో, 2 అవర్స్
1 అవర్ 1 అవర్ బాగా ఫోటో చూపించాక ఎమ్మటే నేను డిసైడ్ అయ్యాను సార్ మీతో చేయించుకున్నాను.
నాన్నగారికి చేయించుకోవడానికి నాన్నకి చాలా వయసు ఎక్కువ కదా, ఎంత 80
అవును సార్, అరౌండ్ 70 సార్, 70 సార్.
70 చూడటానికి ఇంకా ఓల్డ్ ఏజ్ లా కనిపిస్తారు 70 అనేనా. సో చాలా ఇబ్బంది పడ్డాడు.
Sir
ఆ ఏజ్ లో కూడా ఆయన ఎమ్మటే సర్జరీ చేసినది, ప్రొసీజర్ చేసిన తర్వాత మొత్తం అంతా చూసారు కదా, బయటకు వచ్చి ఉన్నాయి కదా, లోపలికి వెళ్ళి అది చూసిన తర్వాత వెంటనే డిశ్చార్జ్ అయ్యాడు.
అవును సార్, వెంటనే డిసైడ్ అయ్యాను.
ఈ రోజు కూడా నొప్పి లేదని చెప్పాడు,
నొప్పి ఏం లేదు సార్, అంతా ఫ్రీగా ఉన్నాడు సార్.
అంతా ఫ్రీగా ఉన్నాడు. ఎమ్మటే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన, బండి మీద వెళ్ళిపోయాడు.
నడుచుకుంటూ బండి మీద వెళ్ళిపోయాడు సార్,
సో బండి మీద వెళ్ళిపోయాడు.
ఇంటికి కానీ బండి మీద వెళ్ళిపోయాడు సార్.
ఇంకో రెండో పాయింట్ ఏంటంటే ఆయనకి సర్జరీ అయ్యి డిశ్చార్జ్ అవుతున్న టైంకి నెక్స్ట్ నేను కూర్చున్నాను సార్ ప్రొసీజర్, కానీ ఈయన కూర్చున్నాడు. సో ఈయన కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ లేచి కూర్చుని వెళ్తున్నాడు. సో మీ అభిప్రాయం ఏంటి? సో మీ నాన్నకి ఎక్కువ రోజులు డిలే చేశాను, మళ్ళీ నాకు కూడా అలా అవ్వకూడదు అనుకుని మీరు డిసైడ్ అయ్యారు. మీది కూడా ఆల్మోస్ట్ దీనికంటే ఇంకా ఎక్కువ ఉన్నది, చిన్న వయసు అయినా కానీ.
అవును సార్, చిన్న వయసు కానీ మా నాన్నకంటే ఎక్కువ ఉంది.
సో
నాకని తెలుసు సార్, కానీ చేసుకోవాలా వద్దా, ఎక్కడికి వెళ్ళాలని అర్థం కాలేదు సార్. నాన్నగారు చేశాక చూశాక నాకు బాగా క్లియర్గా అర్థమైంది సార్.
కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసి నాన్నని జస్ట్ కింది వాడికి జనరల్ వార్డ్ షిఫ్ట్ చేసి ఎప్పుడు
జనరల్ వార్డ్ షిఫ్ట్ చేసి మీరు కూర్చున్నారు, మీ చుట్టాలు ఎవరన్నా పిలిచినట్టు
నేను కూర్చున్నాను. మా పెద్దనాన్నగారు అబ్బాయిని పిలిచి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాను సార్.
పెద్దనాన్న గారు అబ్బాయిని తీసుకుని వచ్చి. సో ఓవరాల్ గా అంటే రెండు కాన్సిక్యూటివ్ గా ఇద్దరికి 24 అవర్స్ జరిగింది. మీ సాటిస్ఫాక్షన్ ఎలా అనిపిస్తుంది?
100% సార్, 100% చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
ఓకే, పైల్స్ అనుకుని ఉంటే నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ స్టేజ్ వరకు వదిలేయద్దు. ఎందుకంటే దాంట్లో ఒక రకంగా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి లోపల స్టిచ్ చేసి చూసారంటే బయటకు వచ్చినాయి కాస్త లోపల పంపించాం మేము. సో అదే విధంగా ఆయనకంటే ఇంకెక్కువ ఉంది, దీనికి 2 గంటలు పట్టింది సర్జరీ. సో కానీ ఒక చిన్న నొప్పి కూడా లేదు, అసలు లేదు, నొప్పి లేదు, మామూలుగా కూర్చుంటున్నాం.
నొప్పి ఏం లేదు, నొప్పి ఏం లేదు సార్. మామూలు కూర్చొని
జనరల్గా పైల్స్ అంటే ఒక 4 వారాలు కూర్చోవడానికి, పడుకోవడానికి
బోర్లో పడుకుంటారు. మా అన్న నాకు చేయించారు సార్ బోర్లో పడుకున్నాను. నెల రోజుల పాటు బోర్లో పడుకుని తర్వాత చిన్నగా నడుచుకున్నాను.
నడుచుకుంటూ ఉంటాడు. అందుకు భయపడి ఉంటావు నువ్వు చేయించుకోకుండా ఉంటాను.
అందుకే
నాన్న కూడా చేయించుకోకపోవడానికి కారణం అదే.
ఎందుకంటే వయసు ఎక్కువ సార్, ఏమన్నా మళ్ళీ రిస్క్ అవుతుంది అన్నట్లు ఇక్కడ చూశాక నాకు కాన్ఫిడెంట్ వచ్చి నాన్నకి చేయించాను. నాన్నకి చేయించాక చూశాక మీ ఫొటోస్ చూపించాక ఏమో డిసైడ్ అయిపోయాను. నాన్న జనరల్ వార్డులోకి పంపించి నేను ఎంబడే
ఏమంటే చేయించుకున్నావు.
చేసాను.
సో అది, సో చాలా మంది ఇగ్నోర్ చేసి పెద్ద చేసుకోవద్దు. This is my message. And ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ కావాల్సి వస్తుంది. నన్ను ఎవరు ఒత్తిడి చేయొద్దు, నాకు ఇదే కావాలి అది కావాలి, వాళ్ళే స్పెషలిస్ట్ కింద ఫీల్ అవుతుంటారు. మనకి కింద తగిలేవి ఎలా తెలుస్తాయి? సో దానికి కూడా కావాల్సిన ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, ఎగ్జామినేషన్ ఉంటుంది, దాంట్లో ఎలా ఉంది, ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అయితే వీళ్ళకి లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి, అంతేకాని డాక్టర్ మీరు ఇదే చేయాలి, నాకు అలా చేయాలి. సో చాలా ట్రీట్మెంట్స్, ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మాకు కావాల్సింది ఏంటంటే ఇలాగ మంచి అవుట్కమ్స్, వాళ్ళ బెటర్ అవుట్కమ్స్, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలి, పెయిన్ ఫ్రీ ఉండాలి, ఇమీడియట్ డిశ్చార్జ్ అవ్వాలి. These are the things we're looking for. Thank you very much.